ఈ ఫొటోస్ తర్వాత వీడియోస్ కూడా వస్తాయి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డాడీ బైక్ పార్క్ చేసి ఏం మర్చిపోయాడు,తమ్ముడు దాన్ని చూసి ఏం చేశాడు, బావ బామ్మరిది కలిసి ఎంత యాక్టింగ్ చేశారు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. వీడియో ఫన్గా కామెడీగా చాలా బాగుంటుంది.
తాళం కోసం వెతుకుతున్నాడు. ఇది మన దగ్గర ఉంది. ఏమైనాడు?
చాలాసేపు అయింది.
ఎడవైంది?
ఎవరున్నారా?
నా దగ్గర ఉంటే నేను ఎందుకు వీడియో పెడతాను? నువ్వు పోగొట్టుకున్నావు కాబట్టి క్యాప్చర్ చేస్తాను.
నాకే నీకే కదా.
నాకు ఇచ్చినావు నువ్వు? నాకు ఎప్పుడు ఇచ్చినావు చెప్పు? నువ్వు నాతో నచ్చినావా?
నిన్న దొరికింది.
ఏమైంది ఏమైంది?
బండి తాళాలు పోగొట్టుకుని ఎత్తుక్కుంటాను అప్పటి నుంచి.
బైబిల్ ఇచ్చినప్పుడు ఇచ్చినట్టున్నా.
బైబిల్ ఇచ్చినప్పుడు బండి తాళాలు ఎందుకు ఇచ్చినావు నువ్వే చెప్పు.
ఇచ్చుంటా.
సరే అయితే దొరికేదాకా ఎత్తుకో.
బండి పడకరా.
నిజం ప్రామిస్, నువ్వు నాకు తాళాలు ఇయ్యలే.
నేను ఇయ్యలే నీకు. ఎన్నో దొరికినాయి నాయి,
ఏడ దొరికినాయి?
ఎన్నో దొరికినాయి.
నన్ను తీస్తాను. నేను ఇగో నా పడితే నాకే ఉన్నది, నాకే మామయ్య లేదు.
నా బండి తాళాలు నా దగ్గరనే ఉన్నాయి. అయ్యో ఇదేంది డాడీ నాయన దగ్గర చూసుకో, ఎంత చెక్ చేస్తుంది బండి తాళాలు కూడా. ఇప్పుడు మేము పోగొట్టుకుంటే
నేను పోగొట్టుకోలే.
మామయ్య సెల్లు చూడలే కావచ్చు.
మామయ్య సెల్లు చూడలే కావచ్చు అంటాడు. మరి సెల్లులో ఏమన్నా?
లే పెట్టినా ఏదో వీడియో ఉన్నట్టుంది.
ఏది మామయ్య, ఏం వీడియో?
మీటింగ్ వచ్చి మూడు గంటలు అవుతుంది. బండి తాళం ఇట్లనే పెట్టాలి, ఆన్ చేసి పెట్టాలి. ఇగో తాళం పెట్టిండు బాబు, డాడీ అట్లనే పెట్టిండు. మామయ్య మర్చిపోతాడు.
Okay okay.
Meeting వచ్చి మూడు గంటలు అవుతుంది. బండి తాళం ఇట్లనే పెట్టాలి, ఆన్ చేసి పెట్టాలి.
అయ్యో ఏమైంది?
ఇగో తాళం పెట్టిండు బావా, డాడీ అట్లనే పెట్టిండు.
అరే మామయ్య మర్చిపోడు కదా.
మామయ్య మర్చిపోతాడు,
అరే
ఎందుకు మర్చిపోడు?
ఇప్పుడు దీన్ని వీడియో ఇస్తాను.
వీడియో వీడియో నువ్వే తీయమన్నావు కదా బావ. అమ్మా
ఘోరం ఇదైతే.
కమలా.